Hello friends, welcome to our channel Jaya swika vlogs. ఈరోజు బ్లాగ్ వచ్చేసి కాలిఫ్లవర్ పచ్చడి అండి, నిల్వ పచ్చడి. దీని తయారీ విధానం ఎలాగో చూద్దాం పదండి. నేను ముందుగా ఒక కప్పు కాలిఫ్లవర్ తీసుకున్నానండి. స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఈ నీళ్ళు వేడిగా అవ్వాలండి. మరుగుతున్న నీటిలో కాలిఫ్లవర్ ముక్కలు వేయాలి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇందులోకి కాలిఫ్లవర్ ముక్కలు వేసేయాలండి. వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఒక్కసారి కలిపేసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇందులో మొత్తము పురుగులు అవి చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఇట్లా వేడి నీళ్ళల్లో వేస్తే అవి మొత్తం బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ నీళ్ళని వడగట్టుకుందామండి. ఒక్కసారి వేడి నీళ్ళల్లో వేసి తీసేయాలి అంతే. వెంటనే చల్లనీళ్ళు వేసేయాలి, ఎందుకంటే ముక్క మెత్తబడిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక గంట పాటు ఎండలో పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నేను కాలీఫ్లవర్ని గంట పాటు ఎండలో ఎండబెట్టుకున్నానండి. పూర్తిగా తడంతా వెళ్ళిపోయింది. దీని ప్రాసెస్ ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. ముందుగా వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, నిమ్మకాయ రసం ఒకటి తీసుకున్నానండి, సరిపోతుంది. ఆవాలు, మెంతులు ఆవాలు మెంతులు వేయించి పౌడర్ చేసుకుందామండి పచ్చళ్ళలోకి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, మెంతులు వేయించి పౌడర్ చేసుకుందామండి. సో ఫ్రెండ్స్, ఆవాలు మెంతులు వేగినాయండి. ఇంకా నేను స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇది మిక్సీకి వేసుకుంటానండి. సో ఫ్రెండ్స్, కాలీఫ్లవర్ ముక్కలు ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ కారము, ఉప్పు, మెంతులు, ఆవపిండి అండి, వెల్లుల్లి రెబ్బలండి. నేను ఇలా పచ్చిగానే వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటేనే టేస్ట్. ఇప్పుడు ఒకసారి పూర్తిగా కలిపేద్దాం ఇలాగా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. పూర్తిగా అన్నీ ఇలా అన్నీ కలిసిపోవాలండి.
ఇది ఆయిల్ పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు ఇందులోనే ఇది వేసాం కదా. పోపుకు వచ్చేసి ఆవాలు, ఎండుమిర్చి పెట్టుకున్నానండి, వేసి పెట్టేసినాను. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి, వైట్ రైస్లోకి చపాతీలోకి బాగుంటుంది. ముక్క క్రంచీగా ఉంటుంది. ఇవాళ పెట్టాం కదండి, రేపటికైతే చాలా బాగుంటుంది టేస్ట్. కొద్దిగా ఇప్పుడు నిమ్మరసం వేసేయాలండి. సో ఫ్రెండ్స్, ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేను వేడి వేడి అన్నంలోకి కొద్దిగా వేస్తున్నాను. చాలా బాగుంటుందండి పచ్చడి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నం చాలా వేడిగా ఉందండి. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.